హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఆ, నిన్న బుధవారం కదా, సో టెస్ట్ ర్యాంకింగ్స్ అయితే రావడం జరిగింది. అయితే ఇక్కడ బ్యాటర్స్ నుంచి ఒక చిన్న మార్పు అంతే, బౌలర్స్ నుంచి జస్ట్ ఉల్టా పుల్టా అయింది, ఆల్రౌండర్స్ నుంచి ఒక చిన్నపాటి మార్పు అంతే, ఎక్కువగా చేంజెస్ అయితే జరగలేదు. కాకపోతే బౌలర్స్ నుంచి జస్ట్ ఉల్టా పుల్టా కింద మీద అయిపోయినాయి మొత్తం ర్యాంకింగ్స్ అనేది. సో ఈ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ దులీప్ ట్రోఫీ జరుగుతుంది కదా, సో దాంట్లో భాగంగా టెస్ట్ స్క్వాడ్కి ఈ తొలి రౌండ్ ఏదైతే అయిపోతుందో దులీప్ ట్రోఫీ, ఆ తర్వాత టీంని ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్టు బీసీసీఐ సెలక్షన్ కమిటీ ప్రకటించడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అందరూ మంచి పర్ఫార్మెన్స్ అనేది ఇవ్వాలని అయితే ఆశిద్దాం. ఆల్రెడీ కొంతమంది ఫ్లాప్ అవుతున్నారు, don't worry, తర్వాత తర్వాత మ్యాచెస్లో కంబ్యాక్ అవ్వాలని అయితే కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
ఓకే, ముందుగా బ్యాటర్స్ నెంబర్ వన్ జో Root తన స్థానాన్ని తాను పదిలం చేసుకున్నాడు. Number two Kane Williamson, number three Daryl Mitchell, number four Steve Smith. Steve Smith గత వారంలో మీరు చూస్తే ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న స్టీవ్ స్మిత్ ఇప్పుడు ఫోర్త్ ప్లేస్కి ఎగబాకడం జరిగింది. Number five Harry Brook. Harry Brook గత వారంలో ఫోర్త్ ప్లేస్లో ఉన్న హ్యారీ బ్రూక్ ఫిఫ్త్ ప్లేస్కి రావడం అయితే జరిగింది. ఆ తర్వాత number six Rohit Sharma, number seven Yashasvi Jaiswal, number eight Virat Kohli, number nine Usman Khawaja and ten Mohammad Rizwan. So next allrounders one two six వరకు సేమ్ ఉన్నాయి, జస్ట్ సెవెంత్లో ఒకటే చేంజ్ జరిగింది. Number one Jadeja, number two Ashwin, number three Shakib Al Hasan, number four Joe Root, number five Jason Holder, number six Axar Patel, number number seven వచ్చేసి Mehidy Hasan Miraz, number eight Ben Stokes, number nine నెంబర్ నైన్ వచ్చేసి క్రిస్ వోక్స్ ఉన్నాడు. అండ్ టెన్త్ ప్లేస్లో వచ్చేసి ప్యాట్ కమిన్స్ ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ బౌలర్స్ విషయాలకి వచ్చేద్దాం. Okay, bowlers number one Ravichandran Ashwin, number two Josh Hazlewood, number three Jasprit Bumrah, number four Kagiso Rabada, number five Pat Cummins, number six Nathan Lyon, number seven seventh ప్లేస్లో వచ్చేసి రవీంద్ర జడేజా ఉన్నాడు. ఎయిత్ ప్లేస్లో వచ్చేసి అసిత ఫెర్నాండో. అసిత ఫెర్నాండో ఎందుకు ఎయిత్ ప్లేస్కి వచ్చాడు అంటే గైస్, ఇప్పుడు శ్రీలంక వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య మ్యాచెస్ జరుగుతున్నాయి కదా, సో దాంట్లో భాగంగా మంచి పర్ఫార్మెన్స్ కనబరచడంతో ఐసీసీ ర్యాంకింగ్స్లోకి ఎయిత్ ప్లేస్కి అయితే దూసుకురావడం అయితే జరిగింది. Okay, number nine Kyle Jamieson and tenth ప్లేస్లో మ్యాట్ హెన్రీ. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈ వారం టెస్ట్ ర్యాంకింగ్స్. మరి మీకు ఈ వారం ర్యాంకింగ్స్ ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.